Telugu states లో బర్డ్ ఫ్లూ వైరస్ కోళ్లు, బాతుల పాలిట మరణ శాసనంగా మారింది. ఏపీలో మూడు జిల్లాలకు బర్డ్ ఫ్లూ విస్తరించడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇంతకీ ఆ వివరాలేంటి? ఏపీలో బర్డ్ ఫ్లూ కలకలం నేపథ్యంలో ఏపీ సర్కార్ అలర్ట్ అయింది. రాష్ట్రంలో రెండు మూడు జిల్లాల్లో కోళ్లకు వ్యాపించిన బర్డ్ ఫ్లూ వ్యాధిని నివారించేందుకు ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. గిరిజన గురుకులాల మెనూలో చికెన్ నిలిపివేతకు నిర్ణయం తీసుకుంది. చికెన్ స్థానంలో ఏదైనా శాకాహార కూర, పండ్లు, స్వీట్లు అందించాలని సూచించింది. మరోవైపు ఏపీలో బర్డ్ ఫ్లూ తీవ్రంగా ఉన్న ప్రాంతాలను రెడ్ జోన్లుగా గుర్తించి అక్కడ చికెన్ అమ్మకాలపై నిషేధాలు జారీ చేశారు. కోళ్లు, పౌల్ట్రీ ఉత్పత్తులపైన నిఘా పెంచారు. తాజాగా కర్నూలు జిల్లా నర్సింగ్రావుపేటలో బర్డ్ ఫ్లూ నిర్ధారణ కావడంతో పౌల్ట్రీ యజమానులను అప్రమత్తం చేశారు అధికారులు. పౌల్ట్రీ నుంచి కిలోమీటర్ వరకు రెడ్ జోన్లుగా ప్రకటించారు. బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రెడ్ జోన్ పరిధిలో కోళ్లు, గుడ్ల అమ్మకాలపై నిషేధం విధించారు. చుట్టూ పది కిలోమీటర్ల వరకు సర్వే చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పలు చికెన్ సెంటర్లపై అధికారులు తనిఖీలు చేశారు. ఎక్కడికక్కడ నిఘా ఏర్పాటు చేశారు. వారం రోజుల పాటు గుడ్లు, చికెన్ పై నిషేధం విధించారు. ఇదిలా ఉంటే బర్డ్ ఫ్లూ ఒకవేళ మనుషులకు సోకితే లక్షణాలు ఇలా ఉంటాయని డాక్టర్లు చెప్తున్నారు. జ్వరం వచ్చి శరీర ఉష్ణోగ్రత గణనీయంగా పెరుగుతుంది. తీవ్రమైన గొంతు నొప్పి, పొడి దగ్గు రావచ్చు. తలనొప్పి మరియు అలసటగా ఉంటుంది. శరీరం అంతా నొప్పి, గందరగోళం, తీవ్ర అలసట అనిపించవచ్చు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ఛాతి నొప్పి అనిపించవచ్చు. కొంతమందికి మలబద్ధకం లేదా వాంతులు, విరేచనాలు కనిపించవచ్చు. శరీరం అంతా కండరాల నొప్పితో బాధపడవచ్చు. కళ్ళు ఎర్రబడడం, నీరు కారడం వంటి లక్షణాలు రావచ్చని డాక్టర్లు చెబుతున్నారు.